మంచి సానుభూతితో పనిచేయాలంటే ఇలాంటి పరిస్థితి కాకుండా మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ దాన్ని చేసుకోవడం వల్లనే దేశంలో కానీ అలాగే మన ట్రస్మా ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారు, అట్లాగే చంద్రధార గారు, అట్లాగే కరెస్పాండెన్స్, అట్లాగే ప్రతి ఆర్గనైజేషన్ నుంచి కూడా ఒక్కొక్కరు మాట్లాడి దీన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇటువంటి విషయాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని మేము అర్థిస్తున్నాము. అట్లాగే ఇవాళ ఈ యొక్క చర్యపైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి కూడా ఇప్పుడు వెళ్తున్నాము, వారికి కూడా ఇస్తాము. విద్యా సంస్థలు భయభ్రాంతులకు గురవుతున్నాయి. అందులో పనిచేసేటువంటి మహిళా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు చాలా అభద్రత భావానికి గురవుతూ ఉన్నారు. విద్యా సంస్థల పైన ఇలాంటి ఆకతాయి పనులు చేస్తూ విద్యార్థి సంఘాల నేతలమని, మరి కుల సంఘాల నేతలమని, ఆర్టీఐ నేతలమని చెప్పేసి వచ్చి మనీ ఎక్స్టార్షన్, డబ్బులే ధ్యేయంగా డబ్బులను దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన తగిన చర్యలు ఇమీడియట్గా తీసుకొని వాళ్ళపైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ట్రస్మా రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కేజీ టు పీజీ అన్ని విద్యా సంస్థలు వరంగల్ ఉమ్మడి జిల్లాలో బంద్కు పిలుపునిచ్చి అవన్నీ కూడా ఈ నిన్న జరిగినటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ సంఘీభావాన్ని వాళ్ళకి తెలియజేస్తూ తీసుకున్నటువంటి చర్యను తప్పనిసరిగా తీవ్రంగా పరిగణించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ట్రస్మా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.